ప్రస్తుతం లైవ్లో తనూజ కన్నీళ్లు పెట్టుకుంటుంది దువ్వాడ మాధురి దగ్గర. ఎందుకు ఎందుకు ఏడుస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్లో రీ ఎంట్రీలో భాగంగా భరణి అలాగే శ్రీజ హౌస్లో అడుగుపెట్టిన సంగతి తెలిసింది. అయితే బిగ్ బాస్ వీళ్ళిద్దరికీ కొన్ని టాస్క్లు ఇచ్చి ఆ టాస్క్ల్లో చివరిగా ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు ఒక్కరు మాత్రమే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతారు, మిగిలిన ఒక్కళ్ళు బయటకు వెళ్ళిపోతారంటూ తెలియజేశారు. ఇక ఈ టాస్క్ లైవ్లో అయితే స్టార్ట్ అయింది. ఈ టాస్క్లో భాగంగానే భరణి స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. సో స్విమ్మింగ్ పూల్లో పడటం వల్ల ఆయనకి చాలా గట్టిగానే దెబ్బలు తగలటంతో వెంటనే మెడికల్ రూమ్కి అయితే కాకుండా బయటికి ఆసుపత్రికి తరలించేశారు. అయితే దీంతో తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. నా వల్ల వెళ్ళిపోయాడని అందరూ అన్నారు. పోనీ నా వల్ల వెళ్ళిపోయినా మళ్ళీ నా కోసం వచ్చాడేమో అనుకున్నాను నాన్న, కానీ ఏంటో ఆ దురదృష్టం నన్ను వెంటాడుతూనే ఉంది, అర్థం కావట్లేదు. టాస్క్లో చివరి వరకు వెళ్తాను, చివరిలో ఓడిపోతాను. నే అందరితోనూ బాగా మాట్లాడతాను కానీ సింపతి గేమ్ ఆడతాను అంటారు. నా అనుకున్న మా నాన్న హౌస్లో అందరికీ సపోర్ట్ చేసినలాగా నాకు ఒక నాన్న లేదు, ఒక ఫ్రెండ్ నాకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనుకున్నాను. సో ఎట్టకేలకు మా నాన్న నాకు వచ్చేసాడు కదా అనుకున్నాను, కానీ ఇలా ఎందుకు జరిగిందో నాకైతే అర్థం కావట్లేదు అంటూ మాధురి దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటుంది తనూజ. అయితే మాధురి అంటుంది, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి, నువ్వు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు, ఆయనకి ఏం కాదులే, ఆయన మళ్ళీ వస్తాడులే అంటూ, లేదబ్బా అంత హైట్లో ఉన్న నుండి స్విమ్మింగ్ పూల్లో పడి చాలా దెబ్బలు తగిలాయి కాబట్టి మెడికల్ రూమ్కి కాకుండా బయట హాస్పిటల్కి తరలించారని నాకు అర్థమైంది. సో ఏదేమైనా సరే దేవుడా, నీ లైఫ్లో నేను ఏమీ అడగలేదు, మళ్ళీ భరణి గారు బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీ ఇచ్చేలాగా చూడు అంటూ కన్నీటి పర్యంతం అవుతుంది తనూజ. ఏది ఏమైనా సరే ప్యూర్ బాండింగ్ ఉంది అంటే బిగ్ బాస్ హౌస్లో తనూజ భరణి అనే చెప్పవచ్చు, ఎలాంటి సందేహం అయితే లేదు. కొంతమంది కావాలని నెగిటివ్ చేస్తున్నారు తనూజని విన్నర్ అవ్వకుండా చేయడానికి. మరి మొత్తానికి ఎవరేమనుకున్నా సరే తనూజ ఇంకొంచెం జోస్ పెంచితే ఆట తీరు కనుక తనే విన్నర్ అని ఫిక్స్ అయిపోవడం వచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.